హీరో రాంచరణ్ తన కూతురికి సరిగ్గా తిండి కూడా పెడతలేడట. ఏంది, నమ్మకం కుదరడం లేదా? అయితే గిది చూడు.
ఇలా ఉంటుంది సార్ బక్కగా.
నీకేమైనా పిచ్చా? అక్కడ అతను తన కూతురు గిట్ల గిట్ల ఉంటది అన్నాడు, తిండి పెడతలే అని అనలేడు అని మీరు నన్ను అనొచ్చు. అయితే ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే, ఈ సమాజంలో కొంతమంది ఎలా తయారయ్యారంటే, పిల్లలు చబ్బిగా ఉంటే పేరెంట్స్ చక్కగా చూసుకుంటున్నారు, టైంకి తిండి పెడుతున్నారు అని. అదే పిల్లలు గిట్ల గిట్లుంటే అసలు తల్లిదండ్రులు ఏం పట్టించుకోరు, పిల్లలకి సరిగ్గా తిండి కూడా పెట్టరు, వాళ్ళు తింటారు కూర్చుంటారు అంతే అని అంటారు. లావుగా ఉండడం, సన్నగా ఉండడం అనేది వారి వారి జీన్స్ ని బట్టి ఉంటుంది, అంతే తప్ప తల్లిదండ్రులు చక్కగా చూడకుండా ఉండటం వల్ల మాత్రం కాదు. తల్లిదండ్రులు బతికేదే పిల్లల కోసం. వారిని ప్రత్యక్ష దేవుళ్ళు అని ఊరికే అనరు. ఇటువంటి మాటలతో తల్లిదండ్రుల్ని బాధ పెట్టకండి. ఇప్పటికైనా మారండి. దీనిపై మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి.